నమస్తే సెక్రటరీ గారు, మేమందరం కూడా YSR Congress Party తరఫున వస్తున్నాం. దాదాపుగా జిల్లాలో ఏడు వేల నాలుగు వందల వికలాంగుల పెన్షన్లను జిల్లా వ్యాప్తంగా రద్దు చేశారని రివ్యూ పేరుతో వాళ్ళ ఇండ్లకే వెళ్ళి శాస్త్రీయ పద్ధతిలో వాళ్ళ అంగవైకల్యాన్ని గుర్తించకుండా తప్పుడు సర్వేల కారణంగా పెన్షన్లను కోల్పోయారు. వీళ్ళందరికీ పెన్షన్లను పునరుద్ధరింపజేయాలని ప్రభుత్వానికి మీ ద్వారా ఒత్తిడి చేసే కార్యక్రమమే మేము ఇప్పుడు చేపట్టాం. మా వార్డులోని వికలాంగులకు ఇంతకాలం వస్తున్న పెన్షన్లను కూటమి ప్రభుత్వం అన్యాయంగా నిలిపివేయడం వలన వారు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఒక తిరుపతిలోనే నాలుగు వందల ముప్పై ఆరుకు పైగా వికలాంగులు తమ పెన్షన్ను కోల్పోయారు. వికలాంగులు తమ జీవనానికి, ఆహారం, ఔషధానికి పూర్తిగా ఈ పింఛన్ పైన ఆధారపడి ఉన్నారు. పింఛన్ నిలిపివేయడం వలన వారి కుటుంబాలు కనీసం నిత్యావసరాలు కూడా పొందలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయాయి. పింఛన్లను తగ్గించే కార్యక్రమంలో భాగంగా వికలాంగుల ధృవీకరణ పత్రంలో వారికి వైకల్యం శాతాన్ని తగ్గించే దుశ్చర్య వలన వికలాంగులు బస్సు, రైలు ప్రయాణ ఛార్జీలలో రాయితీని మరియు ఉద్యోగ అవకాశాలలో కేటాయింపులను కూడా కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. కావున మేము గౌరవ సచివాలయ పాలనా కార్యదర్శి అయినటువంటి మీ ద్వారా కూటమి ప్రభుత్వానికి రద్దు చేసిన వికలాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని, అలాగే అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లను మంజూరు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యపై మీ ద్వారా తక్షణ చర్య తీసుకుని వికలాంగుల హక్కులను రక్షించమని మనవి. అట్లు లేని ఎడల వికలాంగులకు జరుగుతున్న అన్యాయానికి మా వంతుగా, వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటానికి మా వంతుగా మేము మద్దతిస్తూ ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నాం కూడా. Thank you. Thanks.
మన దాంట్లో.